Telugu Ugadi పండగ మహోత్సవ కార్యక్రమంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే. తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు. ఈ సంవత్సరం వీరి ఆదాయ వ్యయాన్ని గమనించినట్లయితే అదృష్ట రాశులలో ఈ రాశి కూడా మరో స్థానంలో ఉంది అని చెప్పి గమనించాలి. 11 ఆదాయం, వ్యయం 5. అంటే 11 రూపాయలు సంపాదిస్తే కేవలం 5 రూపాయలు ఖర్చు అవుతున్నాయి, 6 రూపాయలు మిగలబోతున్నాయని చెప్పి గమనించాలి. ఈ 6 రూపాయలతో గతంలో చేసిన అప్పులను అంటే రుణాలను, స్థిరచరాస్తులను సొంతం చేసుకోవడం, ఉన్నతమైన భవనాలు, గృహాలు, బంగారు షేర్లు, ఆభరణాలు, నూతన వస్త్రాలు, ఇంటికి ఉపయోగపడేటువంటి అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీతో కూడుకున్నటువంటి ఫోన్లు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, విదేశీయాన ప్రయాణాలు, ఆధ్యాత్మిక ప్రయాణాలలో వీరికి అనంతమైన ఆనందాన్ని, ఆరోగ్యాన్ని చేకూర్చబోతున్నారు. అదే కాకుండా రాజపూజ్యం 2, అవమానం 2. మీరు ధర్మబద్ధంగా ఉండడం వలన మిమ్మల్ని ఎవరు అనరు, మీరు ఎవరిని అనిపించుకోకుండా ప్రయాణం చేయగలిగితే మంచి కాలము ఈ తులారాశి వారి సొంతమవుతుంది. అదే కాకుండా తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు అవ్వడం వలన రసాధిపతి, వస్త్రాధిపతి, సర్పాధిపతి ఈ యొక్క శుక్రుడు అవ్వడం వలన నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, కార్లు, సంపూర్ణ రత్నాలు ధరింపజేయడము, నవాభరణాలు ధరింపజేయడము, నవనిధితో కూడుకున్నటువంటి వ్యాపార సంపదలతో దేశంలో నలుమూలల విజయం తులారాశి వారి సొంతం కాబోతుంది. చాలా విశేషమైనట్టు ఏమిటయ్యానగా 18 సంవత్సరాల తర్వాత రాహు భగవానుడు సంతాన స్థానంలోకి రావడం, 30 సంవత్సరాల తర్వాత శని భగవానుడు 6వ స్థానంలో సంచారం చేయడము, భాగ్యస్థానంలో 12 సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చేయడము, అలాగనే ఈ కేతు భగవానుడు ఏకాదశ స్థానంలో 18 సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన గ్రహాలన్నీను కూడా మంచి కక్షలో, మంచి స్థితిలో మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు.
కనుక ఇలాంటి కాల సమయంలో అధికస్య అధిక ఫలితం అన్నట్టుగా ఫలితాలు బాగున్నప్పుడు ఆధ్యాత్మికంగా ఉండడం, భగవంతుడి యొక్క సేవ చేయడం, వీలైతే ప్రతి శుక్రవారం పూట ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు శుక్రహోర, ప్రతిరోజు శుక్రహోర ఉంటుంది కనుక ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే మంత్రాన్ని 27 సార్లు స్మరించడం, 27 సార్లు వ్రాయడం, ఈ శుక్రగ్రహ తులాభార మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం వలన అనంతమైనటువంటి సంపద తులారాశి వారికి స్థిరం కాబోతుంది. ఇన్ని వేల వీడియోలలో మీరు ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లయితే శుక్ర భగవానునికి సేవ చేసే సమయం ఆసన్నమైంది. శుక్రగ్రహ మూల మంత్రాన్ని రాసే సమయం ఆసన్నమైంది. ఎప్పుడైతే వ్రాయడం, స్మరించడం, తులాభారంలో ఎప్పుడైతే పాల్గొంటారో శుక్ర భగవానుడు సంసిద్ధంగా ఉన్నాడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అంటే శుక్రుడి యొక్క ఆశీస్సులు ఎలా ఉంటాయి అంటే, రాసులు పోసిన రాజ్యంలో జన్మించినటువంటి శ్రీరామచంద్రుడికి కుజదోషం ఉండడం, పుబ్బా నక్షత్ర సింహరాశిలో శుక్రుడు శత్రుస్థానంలో ఉండగా సీతామాత జన్మించడం వలన అన్నీ ఉన్న అడవులమ్మడిది తిరుగుతూ కందమూలాలు తింటూ జీవనాన్ని పొందారు. ఏమీ లేనటువంటి వకుళామాత గృహంలో జన్మించిన వెంకటేశ్వర స్వామి వారికి అన్నీ కలిగినటువంటి స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవడం వలన అలా యోగం కలిగింది. అంటే భగవంతుడికే శుక్రుడు అనుకూలిస్తే నేల మీద ఉన్నవారు మకుటం లేని మహారాజుల్లాగా కలవు వెంకటనాయక అన్నట్టుగా అన్నీ కలిగిన రాముడు ఎలా నేల మీద ఉన్నాడో అలాగే మీరు కూడా వెంకటేశ్వర స్వామి వారిలాగా పద్మావతి అమ్మవారిలాగా ధనకనక వస్తు వాహనాలతో విరాజిల్లాలి అన్నట్లయితే శుక్రుడు యొక్క సేవ అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యాపారస్తులు, చర్మ సౌందర్య వ్యాపారాలు, కేశ సౌందర్య వ్యాపారస్తులు, అలాగనే రిఫ్రిజిరేటర్లు కానీ ఎలక్ట్రానిక్ గూడ్స్ ఐటమ్ బిజినెస్ చేసేటువంటి వారందరికీ కూడా ఓపిక, పట్టుదల, సత్ప్రవర్తన శుక్రుడి యొక్క ఆశలు ఉన్నట్లయితే అనంతమైన కోట్లు తులారాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి.